ఎవరికి ఎవరు ఓనరు, ఎవడి కింద ఎవడు పనిచేస్తుండు, ఓనర్లను బికారీలు చేశారు కదరా. ఈ పోర్టర్ వల్ల వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. పోర్టర్లో బుక్ చేస్తున్న కస్టమర్ సంతోషంగా ఉన్నాడు, కానీ పోర్టర్లో బండి నడుపుతున్న వాడు మాత్రం చాలా బాధలో ఉన్నాడు. చాలా మంది మేధావులు ఏమంటారు, అయితే నడపకుండా ఎందుకు నడుపుతున్నారు, మిమ్మల్ని ఎవడు నడపమన్నాడు? కానీ వాళ్ళకి నిజం తెలీదు. మార్కెట్ని సర్వనాశనం చేసింది పోర్టర్ యాప్. పోర్టర్ పనిచేస్తున్న అన్ని ఏరియాలలో, అన్ని రాష్ట్రాల్లో ధర్నాలు జరుగుతున్నాయి, పోరాటాలు చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళకి ఇంకా న్యాయం జరగల, అన్యాయమే జరుగుతుంది. ఎంతమందిని కలిసినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా పని చేస్తామంటున్నా, కానీ ఇంతవరకు వాళ్ళకి న్యాయం జరగల. మరి వీళ్ళకి న్యాయం జరిగేది ఎప్పుడు? ఎవరు న్యాయం చేస్తారు? మీరే న్యాయం చేయగలరు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేస్తే మీరే న్యాయం చేయగలరు, డ్రైవర్లను ఆదుకోగలరు. ఇక నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది. అన్ని రకాల రాజకీయ పార్టీల కార్యకర్తలకి నేను ఒకటే చెప్తున్నా, మీ నాయకులకు, మంత్రులకు ఈ విషయం చేరవేయండి. అన్యాయం జరుగుతున్న డ్రైవర్లకు న్యాయం చేయండి. ఈ దోపిడీని ఆపాలి. అందుకు మీరు నాతో చేయి కలపాలి. నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి.